Hi friends, నమస్తే. Welcome back to my channel.
Tasty and healthy munagaku pappu ఎలా చేయడమో చూపిస్తాను. కొంచెమే ఉంది, అందుకే పప్పు చేస్తున్నా. లేదా మునగాకు ఫ్రై కూడా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ కందిపప్పు, కొంచెం పసుపు, వాటర్ వేసి పప్పు ఉడికిస్తున్నా. ఒక 5-6 విజిల్స్ పెట్టి పప్పు ఉడికించేయండి. చూడండి, నీట్గా ఉడికిపోయింది, సాఫ్ట్గా. నెక్స్ట్ మునగాకు నేను నీట్గా వాష్ చేస్తున్నా. వాష్ చేసి పక్కన పెట్టుకోండి. ఇక్కడ ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నా. కొంచెం నూనె వేసి జీరా, మస్టర్డ్ సీడ్స్. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా రెసిపీస్ ఉన్నాయి. నెక్స్ట్ తెల్లగడ్డ వేసాను, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేస్తున్నా. మనం చిన్నగా కట్ చేసిన ఆనియన్స్ ఇవి కూడా వేసి బాగా వేయించండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ పప్పు. ఇది కొంచెం డిఫరెంట్గా చేస్తున్నా. అంటే పప్పు ఒకటే ఉడికించి ఇక్కడ ఇవన్నీ వేయించి వేస్తున్నా. ఆనియన్స్ బాగా ఫ్రై చేశాక టమాటో వేస్తున్నా. 2 టమాటోస్ తీసుకున్నాను, చిన్నగా కట్ చేసిన టమాటోస్. ఇవి కొంచెం బాగా ఉడికించండి. ఉప్పు, పసుపు కూడా వేస్తున్నాను ఇక్కడ. వేసి ఇది బాగా కొంచెం మగ్గించండి. చూడండి, బాగా ఉడికిపోయింది. నెక్స్ట్ నేను కొంచెం రెడ్ చిల్లీ పౌడర్, కారం, ధనియాల పొడి ఒక స్పూన్ వేస్తున్నాను. అది కూడా వేసి ఒక 2 మినిట్స్ ఫ్రై చేసేయండి. ఇక్కడ మునగాకు సపరేట్ ఉడికిస్తున్నా. మనకు పచ్చి వాసన అంతా వెళ్ళిపోతుంది. సపరేట్ ఉడికించాక అది ఇక్కడ వేస్తున్నాను. మరి ఒక 2 మినిట్స్ ఫ్రై చేసేయండి. ముందుగానే ఉడికించిన పప్పు కూడా వేస్తున్నా. వేసి బాగా మిక్స్ చేయాలి. ఇక్కడ మీకు ఉప్పు కారం తక్కువ అనిపిస్తే యాడ్ చేసుకోవచ్చు. బాగా మిక్స్ చేశాక వాటర్ వేస్తున్నా. వాటర్ వేసి ఒక 2 మినిట్స్ మరీ ఉడికిచ్చాను. టేస్టీ అయిన పప్పు రెడీ. మన చపాతీ కానీ, రైస్ కానీ, ఈవెన్ రోటీ ఏ దానికైనా టేస్టీగా ఉంటుంది. Thanks for watching.